Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము పరిశుద్ధుడైన దేవునికి పరిశుద్ధ జీవితం. నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను. లేవియాకాండము 11వ అధ్యాయము 44వ వచనం. దేవుడు తన ప్రజలకు స్పష్టమైన పిలుపు ఇస్తున్నాడు. దేవుడు కేవలం శక్తిమంతుడే కాదు, పరిశుద్ధుడు కూడా. అందుకే ఆయనను అనుసరించే వారు కూడా పరిశుద్ధులై జీవించాలని కోరుతున్నాడు. పరిశుద్ధత అంటే పరిపూర్ణత కాదు, లోకానికి వేరుగా దేవునికి అంకితమై జీవించాలి. పాపాన్ని ద్వేషించి దేవుని చిత్తాన్ని ప్రేమించడమే నిజమైన పరిశుద్ధత. దేవుడు చెప్పేది ఇదే. అయితే నీవు నీ హృదయాన్ని సమర్పించాలి. పరిశుద్ధత అనేది ఒకరోజు మాత్రమే తీసుకునే నిర్ణయం కాదు, ప్రతిరోజు చేసే ఆత్మీయ ప్రయాణం. ఈరోజు మనము మన జీవితాలను పరిశీలించుకుందాం. మన ఆలోచనలు, మాటలు, క్రియలు దేవునికి ఇష్టమైనవేనా? ప్రియులారా, పరిశుద్ధుడైన దేవుడు మనతో నివసించాలంటే మనము కూడా పరిశుద్ధులై జీవించాలి. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవు పరిశుద్ధుడవైనందున మేము కూడా పరిశుద్ధ జీవితం జీవించుటకు సహాయము మాకు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.